Hi friends, welcome back to our channel పల్లెటూరి చిత్రాలు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ నాకు బాగా సపోర్ట్నిస్తుంది. అలాగే వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే నేను నిద్ర లేచేసరికి చేపలు అయితే తీసి పెట్టున్నారు. ఈ చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించమన్నారు కదా, చూసేయండి. చేపలు తీసుకోవడం, కూర చేయడం ఒక ఎత్తు అయితే చేపల్ని క్లీన్ చేయడం ఒక ఎత్తు అవుతుంది. చేపకి పొలుసు తీసి క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఈ విధంగా చర్మం తీసేస్తే చాలా తక్కువ టైం పడుతుంది. అందుకే నేను ఎప్పుడు చేపలు తీసుకున్నా సరే చర్మాన్ని ఈ విధంగా అయితే తీసేస్తాను. ముందుగా చేప మీద ముళ్ళును అయితే కోసేసుకోవాలి.
ముళ్ళు
దాన్ని కోసేసుకున్న తర్వాత చెంపల మీద ఉన్నవి, తోక దగ్గర ఉన్న మీసాలను కూడా కోసేయాలి. ఇప్పుడు నిదానంగా తలకాయ దగ్గర నుంచి పొట్ట వరకు మొత్తాన్ని కోసేయాలి. లాస్ట్ లో తోకను కూడా కోసేసి తర్వాత ఆ చర్మాన్ని అయితే నీట్ గా తీసేయచ్చు మనం. ఈజీగానే వచ్చేస్తుంది, కష్టమేం ఉండదు. తర్వాత ముక్కలుగా కోసి లోపల ఉన్నదంతా తీసేసి ఉప్పేసి రెండు మూడు సార్లు కడుక్కోవడమే. చేపలను ముక్కలు ముక్కలుగా చేసేసుకుంటే ఇంకా తయారైపోయినట్టే. ఈ చేపలు అయితే మన బడ్జెట్కి తగ్గట్టుగా ఉంటాయని చెప్పి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి తీసుకుంటూనే ఉంటాం మేము. అందుకే ఇలా అయితే క్లీన్ చేయడంగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
సర్లక్ చాలాసేపు చెప్పావు కానీ బాగానే ఉంది ప్రాసెస్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు గంట చేసే పని అరగంటలోనే అయిపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, అలాగే కామెంట్ చేయండి తప్పకుండా అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్నిస్తుంది. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను పల్లెటూరులో ఏమేమి జరుగుతాయి, ఏమేమి ఉంటాయి, ఏ విధంగా మేము పనిచేసుకుంటాము అన్ని వీడియోలను షేర్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీలైనంత వరకు ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకైతే ఆలస్యం మరి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.